విశాఖ డ్రగ్స్ కేసులో తనపై వస్తున్న ఆరోపణలను నర్సరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఖండించారు శనివారం లావు మాట్లాడుతూ ఎటువంటి ఆధారాలు లేకుండా వైసీపీ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు తనకు ఎటువంటి సంబంధం లేని ఫోటోలు జోడించి బురద జల్లె వ్యవహారాలు చేయటం సరికాదన్నారు సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి పెట్టడం అనేది చాలా బాధాకర విషయం ఎటువంటి ఆధారాలు నాకు ఆ కంపెనీ ఆ కంపెనీతో కానీ నేను షేర్ హోల్డర్ని కాదు దాంట్లో ఎటువంటి బోర్డు మెంబర్ని కాదు అటువంటి పరిస్థితుల్లో నన్ను దాంట్లో ఎగ్నాల చేయడం అనేది చాలా బాధాకర విషయం రెండోది సరే ఆ కంపెనీ అన్నా నిజంగా తప్పు చేసిందని సిబిఐ చెప్తే నిర్ధారిస్తే అది ఒక రకం ఆ కంపెనీనే ఇంకా తప్పు చేసింది వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న ఒక కంపెనీ తప్పు చేస్తుందని ఇంకా నిర్ధారించుకుంది అది నిర్ధారించకుండా వారే ఇంకా గిల్టీ అని కాకుండా వారితో ఉన్న ఒక ఫోటో నాతో జోడించి పెట్టి నేను దాంట్లో ఏమి షేర్ హోల్డర్ని కాదు నేను మెంబర్ని కాదు ఏమి కాదు నాకు సంబంధం లేదు ఆ కంపెనీతో నన్ను కూడా దాంట్లో లాగటం అనేది అది ఏదో కొన చేశారంటే అది వేరు కానీ అఫిషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ పార్టీ హ్యాండిల్స్ నుంచి రావడం అనేది చాలా బాధాకరం దాని గురించే ఈసీకి నేను రిప్రజెంట్ చేయడం జరిగింది దీనిపైన చర్య తీసుకోమని చెప్పి వాళ్ళు తీసుకుంటామని చెప్పి సదరు వ్యక్తుల పైన చర్య తీసుకుంటాం వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ అడుగుతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది తొందరలో ఆశిస్తాం